సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, అవసరం లేదు మీకు తెలిసిన మాటనే. జ్ఞానం తెచ్చుకోవాలట చీమలు చూసి. ఏ జ్ఞానం తెచ్చుకోవాలట? వాటి నడతలను కనిపెట్టి. చాలాసార్లు నడకలు అనుకుంటాం మనం, ఏం కనిపెట్టాలట? నడతలు. వాటి నడతలు కనిపిస్తుంటే నా మదిలో ఒక ఆలోచన మళ్ళీ మొలిసింది. వాటి నడతలు, వాటి క్యారెక్టర్లు, వాటి యొక్క ప్రవర్తన రీతులను గమనించిన అందులో ఒక భయంకరమైనది ఏంటంటే, చీమలన్నీ పుట్ట పెట్టుకుంటాయి, పెద్ద పుట్ట. ఇప్పుడు ఒక పాము ఆ పుట్టలోకి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేసింది అనుకోండి, చీమలు ఇడిచిపెడతాయా? పాము లోపలికి ఎంటర్ కావాలని ప్రయత్నం చేస్తే చీమలు ఇడిచిపెడతాయా? చుట్టుకొని ఏం చేస్తో తెలుసా? లోపలికి వచ్చేది బయటికి పోవాల్సిందే. ఒకవేళ నేను పోను ఇన్నే కూర్చునంటే సంపిగానే బయటికి తగలేచ్చా చూసినారా? ఆ సీమలు చూసినప్పుడల్లా నాకు అనిపించది, తనకు నచ్చనిది లోపలికి వచ్చి అది పామైనా తన శక్తికి మించినదైనా చంపి పడుకోబెడతాయి. ఇవన్నీ చూసినప్పుడు, చీమలు చూసినప్పుడల్లా మనకు అర్థమయ్యేదంటే, పుట్టలేకి పామునే రానివ్వవి, కానీ ఈ హృదయం అనే పుట్టలేకి మనం ఏం రప్పిస్తుంటామో తెలుసా? పాపం అనే పాము లోపలికి వస్తూ ఉంటాయి. ఒక సీమల నడతలు చూసి నువ్వు తెలివి తెచ్చుకో, ఏమని తెచ్చుకోవాలి తెలుసా? పాము లోపలికి వచ్చి సీమలు సంపి పడుకోబెడతాయి. కానీ నువ్వు కూడా పాపం లోపలికి వస్తున్నా కానీ నువ్వేం చేస్తున్నావు? పాపంతో సంసారాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, లోపలికి వచ్చిందా పామును సీమలు ఎలా అయితే సంపి పడుకోబెట్టాయో, మనం కూడా ఈ పాపము లోపలికి హృదయం అనే పుట్టలేకొచ్చే దానిని సంపి లోపలనే పడుకోబెట్టాలి. చీమలను చూసి మనం ఏం తెచ్చుకోవాలట? జ్ఞానం. ఇప్పుడు చీమలతో నేను అంటున్నమాట, నువ్వు ఏం చేయగలవంటే నా శక్తికి మించినది నా లోపలికి వచ్చినా సహించక చంపి పడుకోబెడతంటారు. ఇదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేం చేయగలరు? మీరు ఏం చేయగలరు? మీ లోపలికి కూడా పాపము లాంటి పాములు లోపలికి వస్తున్నాయి కదా, వాటిని చంపి పడుకోబెట్టగలరు. ఒక యెఫ్తా కుమార్తె మనకందరికి విసురుతున్న సవాల్ ఏంటంటే, నన్ను నేను దేవునికి సిద్ధపరచుకోవడం కోసము, దేవునికి ప్రతిష్ట కావడం కోసం నేను ఏం చేస్తున్నానంటే నా జీవితాన్ని దేవుని కోసం రెడీ చేసుకుంటున్నా. దేని మీద పట్టు సంపాదించిందో తెలుసా? ఈ 2 నెలలు దేని మీద? సర్వేంద్రియాల మీద పట్టు సంపాదించింది. 2 నెలలు కఠోర దీక్ష చేసింది అడవిలో. 2 నెలల కఠోర దీక్ష. అప్పుడప్పుడు మా తెలుగు పుస్తకాలలో పాత హిమాలయాల్లోట సాధువులు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ గురించి చెప్తుంటారు. హిమాలయాల్లోకి వెళ్ళి ఆ కొండల మధ్య వాళ్ళట కళ్ళు మూసుకొని దేని మీద పట్టు సంపాదించంటారట? ఎంత మీద? సర్వేంద్రియాల మీద, కళ్ళ మీద, ఆశల మీద, కోరికల మీద, అన్నిటి మీద పట్టు సంపాదించంటారట. ఎన్నేళ్ళు పట్టదు వాళ్ళకు? కొందరికి సంవత్సరము, 2 ఏళ్ళు, చివరకు సచ్చేంత వరకు వాడు ధ్యానంలోనే ఉండి చచ్చిపోతున్నారు తప్ప మళ్ళీ బయటకు వస్తున్నారా?
కానీ యెఫ్తా కుమార్తె ఏం చేసిందో తెలుసా? సర్వేంద్రియాల మీద పట్టు సంపాదించింది. ఎన్ని నెలల్లోపు సంపాదించింది? ఎన్ని నెలల్లోపు? 2 నెలల్లోపు సర్వేంద్రియాల మీద, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ ఆశ ఎప్పుడు పుడుతుందో అమ్మాయి పసిగట్టింది. ప్రతి కోరికను కంట్రోల్ చేసింది, ప్రతి దాని మీద పట్టు సంపాదించింది. అనగొట్టి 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 నే తండ్రి దగ్గర ఒకటి వచ్చి ఒక మాట అన్నది, నేనిక రెడీ. దేని మీద పట్టు సంపాదించినాకంటుంది? సర్వేంద్రియాల మీద పట్టు సంపాదించిన తర్వాత అంటుంది. నువ్వు కూడా దేవుని కోసం ప్రతిష్ట అయిపోయావు కదా, బాప్తీసం తీసుకున్నావు కదా. యెఫ్తా కుమార్తెను అడిగిన అదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఏం చేయగలరు? మీ సర్వేంద్రియాల మీద మీకు పట్టు ఉన్నదా? ఎప్పుడైనా కానీ సర్వేంద్రియాలను బాగా కనిపెట్టాలి. యెఫ్తా కుమార్తె ఎలా కనిపెట్టిందో ఈ మధ్య నేను చాలా బాగా ఆలోచన చేస్తుంటా. నేను కూడా యవ్వన కాలంలో ఉన్నాను కాబట్టి మనకు తెలియని కోరిక లేదు, మనకు తెలియని ఆశ లేదు. నాకు నిజంగా ఓపెన్గా చెప్తాను, ఒక కోరిక ఎక్కడ పుడుతుందో తెలుసు, ఎప్పుడు పుడుతుందో తెలుసు, దాని ముగింపు ఎలా ఉంటుందో కూడా నాకు అన్నీ తెలుసు. అందుకోసం ప్రారంభంలో పుట్టగా నా కోరిక నాకు అర్థమవుతుంటుంది, ఇది ఇలా పుట్టిందంటే ఇది నన్ను అంత దూరం తీసుకుని వెళ్తుంది, కాబట్టి దీన్ని ఏం చేయాలి, ప్రారంభంలోనే పసిగట్టాలని. మొదట్లోనే పసిగట్టి దాన్ని ఏం చేస్తుంటాం తెలుసా? బాబు తుంచేస్తూ ఉంటా, తుంచేస్తుంటా. నిజంగా చెప్పమంటారండి, ఆత్మనైనా నేను లోపల ఉన్నప్పుడు ఒక కంటితో ఈ శరీరాన్ని పసిగడతానే ఉంటా. ఈ కోరిక ఎప్పుడు మొదలవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి మొదలవుతుందనని ఆ కోరిక మొదలవ్వగానే, ఇప్పటికే ఎన్నిసార్లు పుట్టిందో తెలుసా ఆ కోరికలు మనకు, దాని గురించి తెలియదా? బైబిల్ అంటాడు, పౌలు గారు అంటాడు, అపవాది యొక్క తంత్రములు మనం ఎరుగని వాళ్ళము. ఏం మనకు తెలియదా? ఆ కోరిక ఎప్పుడు పుడుతుంది, ఎలా పుడుతుంది, ఎంత దూరం తీసుకొని పోతే, అనుభవించి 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 దేవునిలో కంటే నాకు అనుభవం దేంట్లో ఉందో తెలుసా? ఓపెన్గా చెప్తాను, పాపంలో నాకు చాలా అనుభవం ఉంది. ఈ అనుభవంతో చెప్తున్నాను, ఒక కంటితో ఒక ఆలోచనతో ఈ శరీరాన్ని మనం కంట్రోల్ చేస్తూనే ఉండాలి. ప్రారంభంలో దీన్ని బాగా పసిగట్టాలి, మొదట్లోనే తుంచేయాలి, లోపలికి రానివ్వనే రానివ్వకూడదు. ఈ 2 నెలలు యెఫ్తా కుమార్తె కూడా అక్కడ ఏం చేసిందో తెలుసా? పసిగడతా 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 2 నెలల కల్లా సెట్రైట్ అయిపోయింది. సెట్రైట్ అయిపోయి అన్నిటిని ఏం చేసిందట? నలగొట్టి నలగొట్టి రెడీ అయిపోయి తన తండ్రితో ఒక మాట ఉంటుందన్న. ఏమంటుందమ్మా?
ఆ 2 నెలల అంతమున
ఆ 2 నెలల అంతమున
ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా
ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకేం చేశాడట?
అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను.
చేసేసాడు. ఏదైతే మ్రొక్కుకున్నాడో దానిని ఏం చేశాడు? నెరవేర్చేశాడు. ఎప్పుడు నెరవేర్చాడో తెలుసా? ఆ అమ్మాయి తన స్వతహాగా తన సంపూర్ణమైన జీవితంలో రెడీ అన్న తర్వాత ఏం చేశాడు?
తన కూతుర్ని దేవునికి ప్రతిష్ఠ చేశాడు. ప్రతిష్ఠ చేయడం అంటే దేవుని సేవకు సంపూర్ణంగా ఇడిచిపెట్టాడు, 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 ఇడిచిపెట్టాడు. తన కూతురు ఎన్నోసార్లు కళ్ళ ముందర కనిపించింటది, కానీ ఏమనుకుని ఉంటాడో తెలుసా? నా కూతురు మీద నాకు ఎలాంటి హక్కు కానీ అధికారం కానీ ఇక లేదు, నా కూతురుని దేవుని కోసం ఇచ్చేసానని సంపూర్ణంగా దేవునిలో సాగిపోతా ఉంది. 2 నెలల తర్వాత మళ్ళీ ఏమైనా తప్పు చేసింది అనుకుంటున్నారా? ఆమె ఈ 48వ వచనం చూడండి, ఆమె గురించి చెప్తున్నాడు.
ఆమె పురుషుని ఎరగనే లేదు.
ఎంతవరకు ఎరగలేదో తెలుసా? చచ్చేంతవరకు ఎరగలేదండి. దేవునికి ప్రతిష్ఠ చేసేసాడు. వాళ్ళ నాన్న ప్రతిష్ఠ చేస్తే 2 నెలల తర్వాత సంపూర్ణమైన పట్టు సాధించి ఈ పట్టును ఎంతవరకు కాపాడుకుంది? తను చచ్చేంత వరకు కాపాడుకుంది. ఆ పట్టును చచ్చేంత వరకు కాపాడుకుంది. అసలు పురుషుని ఎరుగనే. ఒకప్పుడు పెళ్లి కాకముందు ఎన్ని ఆశలు కానీ ఉంటుందో తెలుసా? రాజకుమార్తెగా ఎన్ని ఆశలు, ఎన్ని అబ్బా ఆమె సిచ్యువేషనే, ఆమె కలలే చాలా గొప్పగా ఉండింటాయి. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, ఎన్నో కోరికలతో తులతూగుతున్న ఆవిడ తన జీవితంలో ఎప్పుడైతే దేవునికి తన జీవితాన్ని ప్రతిష్ఠ చేసుకుందనుకో, చచ్చేంత వరకు పురుషుని ఎరుగనే ఎరగలేదట. ప్రతి సంవత్సరం ఇశ్రాయేలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రతిష్ఠ చేయుట హద్దు.
4 దినములు గిలాదు దేశము
యెరూషలేము ప్రాంతంలో ఎంతోమంది కుమార్తెలు ఉన్నారు. ఈ కుమార్తెలు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం యెఫ్తాను పిలిపి యెఫ్తా కుమార్తెను చూడడము, యెఫ్తా కుమార్తెను 4 రోజులు పొగుడుతూ ఉన్నారట. ఏమని పొగుడుతున్నాడు? బా ఎలా ఉన్నావు తల్లి, ఇలాను ఎలా ఉన్నావు, 2 నెలలు అడవిలేక పోయి వచ్చావు, అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు, వచ్చావు ఎలా నిలబడుగుతున్నావు? మా యెరూషలేము కుమార్తెలు సందు దొరికితే తప్పు చేయడానికి పోతున్నారు, వ్యభిచారాలు చేయడానికి, పెళ్లి చేసుకొని సుఖ సంతోషాలతో ఉండడానికి వీళ్ళు ఇంత తపతగలాడుతూ ఉంటే నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు? మీ నాన్న కదా మాట ఇచ్చింది, ఒక సంవత్సరమైన మాట మీద నిలబడ్డావా? 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, ఎన్నేళ్ళు నిలబడింది? చచ్చేంత వరకు నిలబడ్డావు కదా తల్లి, ఏంటయ్యా ఏంటమ్మా నీ ఆలోచన? ఇప్పుడు యెఫ్తా కుమార్తెని నేను అంటాను, ఒక పెళ్లి కాని అమ్మాయిగా నువ్వు దేవుని కోసం ఏం చేయగలవు? ఇప్పుడు యెఫ్తా కుమార్తె మన అందరితో ఒక మాట ఉంటుంది, పెళ్లి కాని అమ్మాయినైనా నేను ఏం చేయగల తెలుసా? నా ప్రాణము కంటే విలువైన మానాన్ని కూడా ఎవ్వరికీ సమర్పించకుండా చివరికి నా దేవుని జీవితంలోనే నా తనువును చాలిస్తా. ఒకప్పుడు రాజభోగాలు అనుభవించాను, ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నాను, నా దేవుని కోసం నా రాజభోగాలను, నా ధనరాశులను, చివరకు నా కోరికలను, నా ధన మాన ప్రాణ ఇచ్చల అన్నిటినీ దేవుని కోసం ఈరోజు నేను త్యాగం చేసి సంపూర్ణంగా దేవునికో సాగిపోతాను. ఒక యెఫ్తా కుమార్తెను అడిగినట్టే నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఒక పెళ్లి కాని అబ్బాయిగా, పెళ్లి కాని అమ్మాయిగా నువ్వు ఏం చేయగలవు దేవుని కోసం?
నువ్వు కూడా దేవుని కోసం ఏం చేయగలవు? ఒక యెఫ్తా కుమార్తె తన మానాన్ని, తన ప్రాణాన్ని, తన ధనాన్ని, తన కోరికలను, తన ఇచ్చలను అన్నిటినీ త్యాగం చేసింది కదా. ఒక పెళ్లి కాని అబ్బాయిగా, ఒక పెళ్లి కాని అమ్మాయిగా దేవుని కోసం మనం ఏం త్యాగం చేయగలవు? ఏం చేయగలవు? అదే ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు ఏం చేయగలవు? నువ్వు ఏం చేయగలవు? ఈ ప్రశ్నకు సమాధానం నాకు చెప్పకపోయినా కానీ మీ గుండెల మీద చేసుకొని మీకు మీరే సమాధానం చెప్పుకోవాలి. ప్రభువా, యెఫ్తా కుమార్తెకు నేను కూడా ఏమాత్రము తీసిపోను.